మీరు బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి ఏ ప్రయోజనాన్ని ఈ రాష్ట్రానికి, నా ఊరికి ఆశించి మీరు పొత్తు పెట్టుకున్నారో మాకు వివరణ ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది చంద్రబాబు నాయుడు గారు. పొత్తుకు వాళ్ళ దగ్గరికి నువ్వు పోయినావా? వాళ్ళు నీ దగ్గరికి పొత్తుకు వచ్చినారా? పొత్తు కోసం నువ్వు వెంపర్లాడుతున్నావు. ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి పోయి వచ్చి కలిసినావు. వాళ్ళు నీకు అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా ఎంటబన్నావు. నిన్న ఢిల్లీకి పోయి మూడు రోజులు కాయలు కాసి శివరాత్రి రోజు జాగరణ చేసినావు. ఇది నీ జీవితంలో తెలుసో తెలియకుండా చేసిన మంచి పని. శివరాత్రి రోజు నువ్వు జాగరణ చేసినావు చూడి, తెలుసో తెలియకనో అది మంచిది. ఏదైనా పాపాలు ఉంటే నీకు పోతాయి. ఎంపర్లాడి నువ్వు పొత్తు పెట్టుకున్నావు. దేనికి పొత్తు పెట్టుకున్నావో ఈ రాష్ట్ర ప్రజలకు, నా ఊరి ప్రజలకు సమాధానం ఇవ్వాలి. ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే భారతీయ జనతా పార్టీని దూది ఏకినట్టు ఏకినాడు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందన్నాడు. ఈ రాష్ట్రానికి ప్యాకేజీ ఇవ్వకుండా చేసిందని చెప్పినాడు. ప్రత్యేక హోదా ఇవ్వకుండా చేసిందని చెప్పినాడు. ప్రత్యేక హోదా ఇయ్యని బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారికి స్నేహం ఏంది అన్నాడు. మెడలు వంచుతా ఇరవై ఐదు ఎంపీలు వస్తే అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడి పోయి మెడలు వంచినాడు అని విమర్శించినావే. మరి ఈరోజు ఏ లాభాన్ని ఈ రాష్ట్రానికి ఆశించి నువ్వు పొత్తు పెట్టుకున్నావు? వారు నీకేం హామీ ఇచ్చినారు? నువ్వు ప్రెస్ ముందుకు వచ్చి ఇదిగో నాకు ఈ హామీ ఇచ్చినారని చెప్పగలుగుతావా? ఆ హామీలను అమలు చేయగలుగుతావా? గతంలో విమర్శించిన దానికి సమాధానం చెప్పగలుగుతావా? ఈ రాష్ట్రాన్ని రెండు భాగాలు చేసిన వాళ్ళు, ఈ రాష్ట్రాన్ని పేదరికంలోకి నెట్టవేసిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు. ఒకటి కాంగ్రెస్, రెండు బీజేపీ. కేవలం స్వార్థపూరితమైన రాజకీయ ప్రయోజనాల కోసం, ఒకటి అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రిగా పెత్తనం చెలాయించి జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రతీకార వాంఛ. రెండవది నీ పార్టీని, నీ రాజకీయాన్ని ఉనికిని కాపాడుకొని నీ కొడుకును కాపాడుకునే దానికోసం. ఓడిపోతే తన కొడుకు రాజకీయ ఉనికి ఉండదు కాబట్టి ఏ కాలు నాకైనా సరే గెలిచి తన కొడుకును రాజకీయంగా నిలబెట్టుకోవాలి, స్వార్థం. మూడవది, నీవు చేసిన అవినీతి కార్యక్రమాల నుంచి కేసుల్లో తప్పించుకునే దానికోసం బీజేపీతో అంటగాగేదానికి, పొత్తు పెట్టుకునేదానికి ఈ ప్రయత్నాలు ఇంతకు మించి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం నువ్వు పొత్తు పెట్టుకోలే. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తు పెట్టుకుంటే ఏమి హామీ ఇచ్చినారో వివరణ ఇయ్యాల. గతంలో విమర్శించిన వారితోనే ఈరోజు ఎట్లా ఎట్లా అంటగాగుతావో వివరణ ఇయ్యాల. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిందని చెప్పినావు, నరేంద్ర మోడీ పనికిమాలినటువంటి అని చెప్పినావు. కుటుంబం యొక్క వ్యవస్థ, కుటుంబంలో ఉండే గొప్పతనము నరేంద్ర మోడీకి తెలియదని విమర్శించినావు. తల్లి, తండ్రి, బిడ్డ, కొడుకు, భార్య అనే సంబంధ బాంధవ్యాలు ఆయనకు తెలియవని చెప్పి విమర్శించినావు. ఈ రాష్ట్రంలోకి రాకూడదన్నావు. సిబిఐ విచారణ ఈ రాష్ట్రంలో చేయకూడదన్నావు. నరేంద్ర మోడీ వస్తే జైల్లో పెడతానన్నావు. అమిత్ షా వస్తే నల్ల బ్యాడ్జీలతో ప్రదర్శన చేసినావు. అమిత్ షా వస్తే రాళ్లతో కొట్టించినావు. ఇన్ని చేసి ఈరోజు బీజేపీ పవన్ కళ్యాణ్ మేము కలిస్తే ప్రభంజనం సృష్టిస్తామని చెప్తే ఎంత అన్యాయమైన మాట, ఎంత స్వార్థమైన మాట. ప్రజలు ఏమన్నా నువ్వు గొర్రెలు అనుకుంటున్నావా? కాదు, చాలా వివేకవంతులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగువాడు చాలా యోగ్యత కలిగిన వాడు, వివేకవంతుడు, విచక్షణా జ్ఞానం కలిగిన వాడు.